హాయ్ అండి. క్యారెట్ హల్వా చేయడానికి ముందుగా క్యారెట్లు నీట్గా కడిగేసుకొని తురుముకోవాలన్నమాట. ఇలా ఇలా తురిమిందంతా మొత్తం తురిమేసుకోవాలన్నమాట. ఒకటి లావుగా వస్తుంది, ఒకటి సన్నగా వస్తుంది. సరే, ఆ క్యారెట్స్కి ఇంత తురుమైంది. ఇప్పుడు దీన్ని హల్వా చేసుకుందాం. ముందుగా స్టవ్ అంటించి స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు అయితే నేను వేస్తున్నాను. బాదం ఉంది కానీ మా పిల్లలు అంతగా లైక్ చేయరు, కిస్మిస్ కూడా లైక్ చేయరు అనమాట. అందుకని జీడిపప్పు ఒక్కటే వేయించుకుంటున్నాను. వేగిని పక్కన పెట్టేశాను. అదే గిన్నెలో క్యారెట్ వేసుకుందాం. కొంచెం లైట్గా ఒక టూ త్రీ మినిట్స్ తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది టూ గ్లాసెస్ అవుతుంది. అంటే పావు కేజీ తురుము ఉందనుకోండి, వంద గ్రాములు షుగర్ సరిపోతుంది. ఇది ఇప్పుడు half K G sugar, two hundred grams sugar వేసుకోవాలి. షుగర్ తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. క్యారెట్ కొంచెం స్వీటే ఉంటుంది కాబట్టి షుగర్ తక్కువైనా ప్రాబ్లం లేదు. మెల్లగా ఇది తిప్పుకుంటూ ఉంటే పాకం ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. చూసారా, షుగర్ అంతా కరిగిపోయింది. పంచదార ఇంకా కొంచెం పాకం వస్తే సరిపోతుంది హల్వా లాగా. చేయడం ఈజీనే, కానీ క్యారెట్ తురమడమే కష్టం. మా బుడ్డోడు తురిమాడు మొత్తం. ఇప్పుడు ఇంకాస్త నెయ్యి పోద్దాం.
చూసారా, దగ్గరికి వచ్చేసింది. ఇంకా కొంచెం నెయ్యి పోసుకుందాం. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. నేనైతే ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. అంతే, అయిపోయింది. ఏమీ కలర్స్ గిలర్స్ ఏమీ వేయటం లేదు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.